Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో ఉప్పు చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ఇలా ఉప్పు చేపల పులుసు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఉప్పు చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ముందుగానే చేపల్ని నీట్గా క్లీన్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం పట్టించి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఒకవైపు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకొక వైపుకి మూవ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా అన్ని ముక్కలు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి అంతా కూడా ఇవి షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చిని కూడా తీసుకొని కట్ చేసుకొని ఆనియన్ పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ పచ్చిమిర్చిని ఒక 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసేసుకొని ఇంకొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద టమాటాని తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని ఇలా యాడ్ చేసుకోండి. టమాటాని యాడ్ చేసిన తర్వాత అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయండి. టమాటా అంతా కూడా ఇలా బాగా మెత్తపడి ఉంటుంది. ఇంకొకసారి ఇలా మూత తీసి బాగా ఫ్రై చేసుకొని ఇంకొకసారి మూత పెట్టేయండి. ఇంకొక 5 మినిట్స్ పాటు వదిలేసి కుక్ అవనివ్వండి. తర్వాత మూత తీసి అంతా కూడా ఒకసారి ఇలా చెక్ చేసుకొని ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ అనేది కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అంతా కూడా ఇలా మిక్స్ చేసుకొని రుచికి సరిపడా కారం, ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. కారం వేసే క్లిప్ అనేది మిస్ అయింది. మీరు ఒకసారి రుచి చూసుకొని కారం, ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు కారం రుచి చూసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న చేప ముక్కలను ఇందులో వేసేసుకొని అంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చేప ఎంతవరకు కుక్ అయిందో ఒకసారి ఇలా చెక్ చేసుకొని మొత్తం ఒకసారి ఇలా అంతా కూడా మూవ్ చేసేసుకొని ఒక నిమిషం పాటు ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు వదిలేయండి. ఒక 5 నిమిషాల తర్వాత చూసారంటే పులుసు అంతా కూడా చిక్కబడిపోయి ఉప్పు చేపల పులుసు అయితే రెడీ అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.